ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుని యొక్క మాటలు వినడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని దయచేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. మన వ్యక్తిగత జీవితాల పట్ల, కుటుంబాల పట్ల, సంఘము పట్ల దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశములు, ప్రణాళికలు సంపూర్ణముగా నెరవేర్చబడునుగాక. ఈ దినమున వాక్యము ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రములను తెరిచి వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని, వెలుగును గ్రహించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము. మనము ప్రతిరోజు జూమ్లో ఒక్కొక్క అధ్యాయాన్ని ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేయుచున్నాడు. దేవునికి వందనాలు. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము, ఇది చివరి అధ్యాయము. దీనిలో ఒక ప్రత్యేకత ఈ యొక్క అధ్యాయంలో ఏంటంటే, ప్రారంభము నుండి 1వ అధ్యాయము నుండి మనము అనేక పనులు, దేవుని యొక్క పనులు, సమస్యలు ఇవన్నీ చూస్తూ వస్తున్నాము. 13వ అధ్యాయంలో ఎక్కువ సమస్యలు ఇక్కడ నెహెమ్యా గారు ఎదుర్కొన్నట్టు, ప్రతి సమస్యను కూడా ఆయన అద్భుతముగా పరిష్కరించినట్టు మనం చూస్తున్నాం. దీనిలో 13వ అధ్యాయంలో నెహెమ్యా గారు కోరుకున్నటువంటి విషయం ఏమిటంటే, అన్ని రంగాలలో పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్యూరిఫికేషన్, ప్యూరిఫైయింగ్, పర్జింగ్, క్లెన్సింగ్, ఇది అన్ని రంగాలలో ఆయన కోరుకున్నాడు. హోలిస్టిక్ హోలీనెస్. హోలిస్టిక్ హోలీనెస్ అంటే ఒక సమయమున మాత్రమే కాక అన్ని సమయాలలో, ఒక రంగమునకు ఒక రంగంలో మాత్రమే కాక అన్ని రంగాలలో పరిశుద్ధత, పవిత్రత కావాలని ఆయన కోరుకున్నాడు. ఈ మాటలు నేను చదువుతున్నప్పుడు ఒక సేవకుడు ఆయన అంటే దేవుని యొక్క సమాజము పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఎంత రోషము కలిగి ఉన్నాడు. ఈ రెండో మాట నాకు ఎక్కువగా నచ్చినటువంటి మాట. సంఘము పట్ల, సమాజము పట్ల, దేవుని ప్రజల పట్ల ఎంత రోషము కలిగి ఉన్నాడో. ఈ యొక్క 13వ అధ్యాయంలో 7 సమస్యలను నెహెమ్యా గారు కనుగొన్నాడు. ఒక్కొక్కటి మనము త్వరగా చూసి ఆ సమస్య, అప్పుడున్నటువంటి సమస్యను ట్రాన్స్పోజ్ చేస్తే, అంటే అదే సమస్యను కొత్త నిబంధనలో, అదే సమస్యను ఇప్పుడు మనం నివసిస్తున్న సమయానికి దాన్ని గూర్చి మనము ఆలోచన చేసి పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా కొన్ని పాఠాలను మనము నేర్చుకుందాము. 13వ అధ్యాయము 1వ వచనం, 1వ వచనము మరియు 3వ వచనము చదువుదామండి. ఆ దినమందు వారు మోషే గ్రంథము జనులకు చదివి వినిపించగా అందులో అమ్మోనీయులు గాని మోయాబీయులు గాని దేవుని యొక్క సమాజమును ఎన్నటికి చేరకూడదు. వారు అన్నపానములు తీసుకుని ఇశ్రాయేలుకు ఎదురుపడక వారిని శపించుమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చినని రాయబడినట్టు కనపడెను. కాగా జనులు ధర్మశాస్త్రము వినినప్పుడు మిశ్ర జన సమూహమును ఇశ్రాయేలుల నుండి వెలివేసిరి. ఓకే, మరియు ఇక్కడ మోయాబీయులను అమ్మోనీయులను వారు వారి సమాజము నుండి వెలివేసిరి. ధర్మశాస్త్రమును వారు చదివినప్పుడు, అంటే ఈ దేవుని యొక్క ప్రజలలో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు. అమ్మోనీయులు, మోయాబీయులు వారు అన్యజనులు, విగ్రహారాధికులు, దేవుని ప్రజలకు వ్యతిరేకులు. అయితే కొత్త నిబంధనలో ఈ సంఘములో దేవుడు రక్తం ఇచ్చి రక్తముతో కడిగి తన మీద, తన బండ అన్నటువంటి తన మీద కట్టినటువంటి ఈ యొక్క సంఘములో పవిత్రత ఉండాలి, అందరూ పవిత్రులే ఉండాలి, అపవిత్రమైనటువంటిది ఏది కూడా ఉండకూడదు.
అంటే వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా సార్, 12 గోత్రాల మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. వారిలో ఈ ఇద్దరు ఉంటే ఏం నష్టం, అమ్మోనీలు మోయాబులు ఉంటే ఏం నష్టము అంటే, కృత నిబంధన భాషలో పులి పిండి, పులిసిన పిండి ముద్దంతటిని, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతటిని చెడిపివేయును. ఇది ఒక పెద్ద సమస్య. ఆ గుంపులలో ఆ దేవుని యొక్క ప్రజల మధ్యలో ఉన్నటువంటి అమ్మోనీయులు, మోయాబీయులు వారు ఈ ప్రజలు శపించబడాలి అని, వీరు శపించబడాలని బిలామును వాడుకున్నటువంటి వారు. కానీ దేవుని కృప వలన ఆ శాపము ఆశీర్వాదముగా దేవుడు మార్చాడు. మొత్తానికి ఈరోజు మొదటి పాఠము ఏంటంటే సమాజము పరిశుద్ధముగా ఉండాలి. ఈ మాట 6వ అధ్యాయంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్పడానికి గల కారణం ఏంటంటే, అంటే పులిసిన పిండి ముద్దంతైన చెడగొడుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు ఈ సంఘంలో, ఆ వ్యక్తి యొక్క జీవితము ఇతరులను కూడా చెడగొడుతుంది. కాబట్టి మొట్టమొదట ఆ వ్యక్తిని ఎక్స్క్లూడ్ చేయండి. మొదటి సమస్య, ప్రజలలో పవిత్రత కావాలి. రెండవది 7వ వచనంలో రెండవ సమస్య, నెహెమ్యా గారు ఆ సమాజంలో ఎదుర్కొన్నటువంటి రెండవ సమస్య, యెరూషలేమునకు వచ్చి ఎల్యాషీబు దేవుని మందిరంలో టోబియాకు ఒక గది ఏర్పరిచి చేసిన కీడంతయు తెలుసుకుని. అయితే ఇక్కడ ఒక యాజకుడు ఏం చేశాడంటే, టోబియాకు అంటే శత్రువుకు దేవాలయంలో ఉన్నటువంటి ఒక కోర్ట్యార్డ్లో అక్కడ అనేక పవిత్రమైనటువంటి పదార్థాలు భద్రపరిచే స్థలములో దాన్ని విశాలం చేసి ఆ టోబియాకు అప్పగించుట. టోబియాకు అప్పగించుట అంటే దేవుని ఆలయములోనే ఒక శత్రువుకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేయుట.
ఇది ఏమంటారంటే ఎంక్రోచ్మెంట్స్ అంటారు. అంటే దేవునికి సంబంధించినటువంటివి వాటిని ప్రజలు ఆక్రమించుకొనుట, ప్రజలు ఆక్రమించుకొనుట. ఇక్కడ అంటే ప్రస్తుతము మనం గమనిస్తే చర్చ్ అండ్ చర్చ్ ప్రాపర్టీస్. దేవునికి స్తోత్రం. Properties of the church belong to the church, not to the people. భారతదేశంలో మిషనరీలు ఎంతో ప్రార్థన పూర్వకంగా దూరదృష్టితో త్యాగం చేసి క్రైస్తవులకు ఎంత ఆస్తి సమకూర్చారు. ఇన్ జనరల్ పెద్ద పెద్దవి ఎంత ఆస్తి సమకూర్చారంటే బయటి వాళ్ళు చూసి ఆశ్చర్యపోయేటంత సమకూర్చారు. ఒక్క స్కూల్ కట్టాలంటే ఎంత పెద్ద స్థలము వారు ఏర్పాటు చేసి, ఒక హాస్పిటల్ కట్టాలంటే ఎంత పెద్ద ఆ స్థలమును ఏర్పాటు చేసి దూరదృష్టితో వారు సమకూర్చారు. మనకున్న సమస్య అప్పుడు నెహెమ్యా గారుకున్నటువంటి సమస్య దాన్ని ఆక్రమించుకుంటాం. ఇప్పుడు అనేక ప్రాంతాలలో మనకు ఈ సమస్యను కూడా మనము ఎదుర్కొంటున్నాం. దానికి ఆయన ఏం చేశాడు చూడండి, పరిష్కారం. ఇప్పుడు బహుగా దుఃఖపడి ఆ గదిలో నుండి టోబియా యొక్క సామాగ్రి అంతయు అవతల పారవేసి గదులన్నీ శుభ్రము చేయుడని ఆజ్ఞాపింపగా వారు అలాగు చేసిరి. పిమ్మట మందిరపు పాత్రలను, నైవేద్య పదార్థములను, సాంబ్రాణిని నేను అక్కడికి మరలా తెప్పించి తిని. మరలా అంటే రెస్టోర్డ్. ఎంత కష్టం అండి, ఒక్కసారి భూమి, ఒక్కసారి స్థలము అన్యుల చేతిలోనికి వెళ్ళిపోతే దాన్ని తిరిగి తీసుకురావడం ఎంత కష్టం. ఇప్పుడు ప్రస్తుతం ఎంతో మంది పోరాడుతున్నారు, అయ్యా అది మా స్థలము, ఇది సంఘ స్థలము, ఇది చర్చి స్థలము. మంచి నాయకులు కూడా ఉన్నారు, కానీ అదే సమయంలో చెడ్డ నాయకులు కూడా ఉన్నారు. ఎవరు ఎవరు ఈ మంచో ఎవరు చెడ్డో గుర్తుపట్టకుండా ఉన్నాం.
మొత్తానికి నష్టపోయింది మాత్రము దేవుని సంఘము, దేవుని ఆలయము, దేవుని యొక్క ఆస్తులు, దేవుని పేరట ఉన్నటువంటి ఆస్తులను కాపాడడానికి నెహెమ్యా వంటి నాయకులను దేవుడు లేపును గాక. వాటిని బయట పారవేసి ఆయన తిరిగి ఆ స్థలంలో ఏవైతే పవిత్రమైనటువంటి పాత్రలు ఉండాలనో, నైవేద్యంకు సంబంధించిన పదార్థాలు ఉండాలనో అక్కడ తిరిగి పెట్టించినటువంటి వ్యక్తి నెహెమ్యా గారు. అట్టి నాయకులను బట్టి దేవాదేవునికి వందనాలు. అంత రోషము కలిగినటువంటి నాయకులు మనకు కావాలి, కావాలి, కావాలి. తెగించి వాళ్ళ వస్తువులను బయట పారవేసి అంతగా చేయడానికి గల కారణం ఏంటంటే, ఇది దేవుని సంఘము, ఇది దేవుని ప్రజలు. మొదటి సమస్య అన్యులు ఈ గుంపులో కలవడము, పులిసిన పిండి. రెండవ సమస్య ఆస్తులను ఆక్రమించుకొనుట. మూడవ సమస్య 10వ వచనంలో చూడండి, మరియు లేవీలకు రావలసిన పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీలను గాయకులను తమ పొలములకు పారిపోయిరని తెలుసుకొని. ఇక్కడ సమస్య ఏంటంటే, ఇక్కడ పనిచేస్తున్నారు దేవాలయంలో యాజకులు, గాయకులు, లేవీయులు. వీళ్ళకు జీతాలు రావడం లేదు, జీతాలు ఇవ్వడం లేదు. 24 గంటలు వీళ్ళు ఇక్కడే ఉండాలి, ఇక్కడే పరిచర్య చేయాలి. అది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విధి. వాళ్లకు దశమ భాగాలు రావాలి, వారికి ప్రథమ ఫలములు రావాలి, ప్రజలు తేవాలి కానుకలు, ఎవరికి రావలసినటువంటి వారికి జీతాలు రావాలి. కానీ జీతాలు ఇవ్వకుండా, సేవకులకు జీతాలు ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి చూడండి. నెహెమ్యా గారికి ఎంత వైడ్ I ఉందో, అన్నీ చూస్తున్నాడు. ఎక్కడెక్కడ ఏమవుతుంది, ఈ ప్రజలలో ఎవరెవరు ఉన్నారు, అసలు మన ఆస్తి ఉందా లేదా, ఎవరైనా ఆక్రమించుకున్నారా. మూడవది, అసలు ఈ సేవకుల పరిస్థితి ఎట్లుంది, సేవకులు ఏం చేస్తున్నారు, సేవ చేస్తున్నారు, మరి వీళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు. ఎంతకాలం నుంచి జీతం ఇవ్వకపోతే వాళ్ళు ఇది వదిలిపెట్టిపోయి బయట పొలాలలో పని చేసుకుంటున్నారు. ఎంత దేవుని యొక్క క్రమానికి ఎంత ఇబ్బంది అయిపోయిందండి. ఇదొక సమస్య.
సేవకుల యొక్క అవసరతలు పట్టించుకోకపోవడము సంఘంలో ఉన్నటువంటి కొన్ని సంఘాలలో ఉన్నటువంటి సమస్య. కొన్ని సంఘాలలో ఉన్నటువంటి సమస్య. ఈ సేవకులను పట్టించుకోవడంలో, పట్టించుకోకపోవడంలో మనము ఈ అతివృష్టి, అనావృష్టి అనేటువంటి పదాలను ఉపయోగించవచ్చు, చెప్పుకోవచ్చు. కొంతమంది సేవకులకు విపరీతమైనటువంటి జీతాలు, కొంతమంది సేవకులకు ఆకలితో అలమటించే విధంగా పట్టించుకోకపోవడం. ఈ డిఫరెన్సెస్ కూడా అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం. మొత్తానికి పాఠం ఏంటయ్యా అంటే, సంపూర్ణ సేవ జరిగిస్తున్నటువంటి వారి అవసరతలు, జీతాలు వారికి సమయానికి ఇవ్వడము, ఇవ్వడము, ఇవ్వడము. అప్పుడు కానీ, కొత్త నిబంధనలు కానీ, ఇప్పుడు కానీ అది జరగవలసినటువంటి కార్యం. చూడండి, మనము సేవకులకు చాలా హెల్ప్ చేస్తుంటాము. అయితే ఒక పాయింట్ ఏంటంటే, సేవకులకు హెల్ప్ చేయడంలో know the need and help. వాళ్ళ అవసరత ఏంటి కనుక్కొని హెల్ప్ చేయండి, చెయ్యాలి. వాళ్ళు కష్టపడి, అంటే ఫైనాన్షియల్గా కష్టపడి ఇంకా మేము బ్రతకలేము, ఈ సేవ చేస్తే మా భార్య పిల్లల్ని మేము పోషించుకోలేము, కాబట్టి మేము బయట పని కూడా చేస్తాము అని అటు ఇటు చేసేవాళ్ళు, లేతే ఇది మనకు కుదరదు, ఇది సేవ ఉంటే మనకు ఇది సరిగ్గా మనం పోషించబడము, బయటికి వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకోవడం మంచిది అని అట్లా పోయే పరిస్థితులను మనం గమనించాలి. మనం గమనించాలి. ఎంతోమంది సేవకులు ఆ మధ్యకాలంలో ఒక కాపరితో నేను మాట్లాడుతున్నప్పుడు, మాకు వారానికి 50 రూపాయలు కూడా రావు సార్, కానుకలు అంటున్నారు. వారానికి 50 రూపాయలు కూడా రావు అంటే ఈ లెక్కలో నెలకెంత? 200. ఇప్పుడండి, ఇప్పుడు గురించి నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు తరం గురించి, ఈ నెలలో జరిగిన మాట సంభాషణ గురించే మాట్లాడుతున్నా. కానుకలు ఒక సేవకునికి కుటుంబానికి నెలకు 200 వస్తే ఎట్లండి?
సరే, దానికి తోడు వేరే వాళ్ళు ఏదో ఒక రీతిగా వారికి సహాయం చేస్తూనే ఉన్నారు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. ఏదో రీతిగా దేవుడు వారిని పోషిస్తున్నాడు. కానీ దేనికి కాపరి? దేనికి కాపరి? ఎవరికి, ఏ మందకు కాపరి? ఆ మందకు ఈ కాపర్ల పట్ల, ఈ సేవకుల పట్ల, లేవీల పట్ల ఏదైనా పట్టింపు ఉందా? దేవునికి స్తోత్రం. క్రీస్తు ఆత్మను కలిగినటువంటి వారు 13వ అధ్యాయంలో హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మిమ్మల్ని వాక్యము ద్వారా పోషించి మీపై నాయకులుగా ఉన్నటువంటి వారిని మీరు చూసుకునే బాధ్యత మీది. దానికి ఈయన ఏం చేస్తున్నాడు చూడండి. అంటే పరిష్కారం ఏంటి? అప్పుడు 13వ వచనంలో జీతాలు ఇవ్వడం లేదు కదా, అప్పుడు ఏం చేశాడు ఆయన? అటు తర్వాత 12, అటు తర్వాత యూదులందరూ ధాన్య ద్రాక్షరస తైలములలో 10వ భాగమును ఖజానాలోనికి తెచ్చిరి. నమ్మకము గల మనుషులని పేరు పొందిన షెలెమ్యా అను యాజకుని, సాదోకు అను శాస్త్రిని, లేవీలలో పెదాయాను ఖజానా మీద నేను కాపర్లుగా నియమించితిని. వారి చేతి క్రింద మత్తన్య కుమారుడైన జక్కూరునకు పుట్టిన హనాను నియమింపబడెను. మరియు తమ సహోదరులకు ఆహారము పంచిపెట్టు పని వారికి నియమింపబడెను. అంటే ఆయన ప్రోత్సహించాడు, ప్రజలను ప్రోత్సహించాడు. మీరు తేవాలి, కానుకలు తేవాలన్నాడు. అసలు వీళ్ళకి జీతాలు ఇచ్చేటటువంటి వారిని కూడా ఏర్పాటు చేశాడు. ఆ జీతాలు ఇచ్చే వారి గురించి రెండు మాటలు రాయబడింది. నమ్మకమైనటువంటి వారు, నమ్మకమైనటువంటి వారు మరియు పేరు పొందిన, ఆ పదం చూడండి, నమ్మకము గల మనుషులని, పేరు పొందిన యాజకులని, మంచి పేరు మంచి నమ్మకం కలిగినటువంటి వారిని ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పాడే, ఇప్పటి నుండి మీరు ఇక్కడ పనిచేస్తున్నటువంటి యాజకులకు, గాయకులకు వారి పోషణను మీరు చూసుకోవాలి, వారికి సరైన సమయానికి జీతం ఇవ్వాలి. వాళ్ళు జీతం ఇస్తేనే కదా మంచి పరిచర్య చేసేది. ఆకలిగా ఉంటే ఎవరికైనా తలంపు వస్తుంది. కాబట్టి అంటే నెహెమ్యా గారు చూడండి, తన దృష్టి ఎంత ఉందో, ఎవ్వరు కూడా బాధపడకూడదు. సేవ చేసేవారు 24 గంటలు దేవుని పని కొరకే ఏర్పాటు చేయబడినటువంటి వారు ఉన్నారు కదా.
ఇంకొక సమస్య, నాలుగవ సమస్య ఇక్కడ మనం చూస్తే 15వ వచనంలో నాలుగవ సమస్య, ఆ దినములలో యూదులలో కొందరు విశ్రాంతి దినమున ద్రాక్ష తొట్లను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువులు మోయుటయు, ద్రాక్షరసమును, ద్రాక్ష పండ్లను, అంజురపు పండ్లను, నానా విధమైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేములోనికి తీసుకొని వచ్చుటయు చూచి ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని. సబ్బాతు దినము పవిత్రమైన దినము, అందరికీ విశ్రాంతి దినము, పశువులకు, పనివారికి అందరికీ విశ్రాంతి దినము. మీరు మొట్టమొదటగా పనులు చేస్తున్నారు. ఆ పనులు చేసి ఆ పనుల ద్వారా వచ్చినటువంటి పంటను తీసుకుని వచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నారు. యెరూషలేంలో దేవాలయం దగ్గర అమ్ముకుంటున్నారు. ఈ సమస్యను ఏమంటారంటే church and commercialization, church and business. ఇదే మనకు 21వ అధ్యాయం మత్తయి సువార్తలో క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు దేవాలయమును చూచి నా తండ్రి ఇంటిని వ్యాపారపుటిల్లుగా దొంగల గుహగా మీరు చేసితిరి. In general, church and business, church and commercializing the church అంటే మనీ మ్యాటర్స్ హైలైట్ అయిపోతాయి. అవును కదా, ఇప్పుడు మంచి మనం వ్యాపారాలు పెట్టుకుంటే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు మనం దేవునికి ఇవ్వచ్చు. లేకపోతే మనమే కదా, మన విశ్వాసులే కదా ఎదిగేది. కానీ పవిత్రత, నెహెమ్యా గారు వ్యాపారం చేయొద్దు అనడం లేదు. క్రైస్తవులు వ్యాపారం చేయవచ్చు, వ్యాపారం చేయవచ్చు, కానీ ఈ సబ్బాతు దినమున మాత్రం మీరు చేయకండి. ఇక్కడ అంతా ఉల్టపల్ట అవుతున్నాయి. సంఘము వ్యాపారం, సంఘము వ్యాపారము, సంఘము 90% సంఘంలో వస్తున్నటువంటి సమస్యలు డబ్బు, డబ్బు, డబ్బు ద్వారా. ఈ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయాలి. ఎంతగా ఆయన చేశాడంటే ఇక వారిని రానియలేదు. ఆయన ద్వారపాలకులను పెట్టేశాడు. ఒక్కొక్క గుమ్మం దగ్గర పెట్టి ఈ శనివారం ఎవ్వరు కూడా లోపలికి రాకుండా ఉండాలి. దీంతో పాటు ఇంకొక సమస్య ఉంది.
ఆరవ సమస్య, వీళ్ళు ఒకవైపు అంటే ఐదవ సమస్య చేస్తుంటే అన్యులు తూరు దేశం నుండి వస్తున్నటువంటి వారు ఇదే సందని వాళ్ళు కూడా అదే రోజు తీసుకొని వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. అంటే ఇటు లోపల ఉన్నటువంటి వారు, అటు బయట ఉన్నటువంటి వారు, వాళ్ళు ఇక్కడ సబ్బాతు దినాన్ని అపవిత్రపరుస్తున్నారు, వ్యాపారపు టిల్లుగా చేస్తున్నారు, దొంగల గుహగా చేస్తున్నారు, అసలు ప్రార్థన చేయడానికి బదులు ఇటువంటివి చేస్తున్నారు అని ఆయన ఆ ద్వారపాలకుని పెట్టి ఇప్పటి నుండి ఎవ్వరు కూడా ఈ దినమున వ్యాపారం చేయకూడదు, ఇక్కడికి తీసుకురాకండి అని వీళ్ళకి చెప్పి బయటలను కూడా గద్దించాడు. మీరు బయట ఇక్కడ ఇప్పటి నుంచి ఇక్కడికి రాకూడదు మీరు అని. పవిత్రంగా ఉండాలి. పవిత్రత అన్ని విషయములలో పవిత్రత. ఇక రెండు విషయాలు నేను త్వర త్వరగా చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే ఆరవ సమస్య 23వ వచనము, 26 వచనము. అక్కడ చూద్దామండి. 23వ వచనము నేను త్వరగా. ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహం చేసుకున్న కొందరు యూదులు నాకు కనబడిరి. ఇంకొక సమస్య చెప్పేసి నేను ముగిస్తాను. అక్కడ 24 వచనంలో వారి కుమారులలో సగము మంది అష్డోదు భాష మాట్లాడువారు, వారు ఆయా భాషలు మాట్లాడువారు, కానీ యూదుల భాష వారిలో ఎవ్వరికి రాదు. ఈ ఫిలిష్తీయులతో వియ్యముందుట, వివాహం చేసుకుంట ఉదాహరణ ఎంత నెహెమ్యా గారు ఎంత ధైర్యంతో ఒక ఉదాహరణ చెప్పాడంటే, మీకు తెలుసా సొలొమోను గారి గురించి? దేవుని ద్వారా ఎన్నుకొనబడినటువంటి సొలొమోను, దేవుని జ్ఞానంతో నింపబడినటువంటి సొలొమోను, ఎంత పేరుగాంచినటువంటి సొలొమోను ఇతర స్త్రీలను వివాహం చేసుకొని పాడైపోయాడు. మొత్తానికి నెహెమ్యా గారి ఉద్దేశం ఏంటంటే పవిత్రంగా ఉండాలి, వివాహాలు పవిత్రంగా ఉండాలి, వ్యాపారాలు పవిత్రంగా ఉండాలి, దేవాలయం పవిత్రంగా ఉండాలి. ఇక భాష, మన పిల్లల భాష, ఈ భాష విషయమై it's not about the language, Telugu or Hindi or English. యేసుక్రీస్తు మనకు ఒక సూత్రం పెట్టాడు భాషలో. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. దీనికి మించినటువంటివి అపవాది నుండి వచ్చినటువంటివి. ఆ భాష మనకొద్దు.
ఆ భాష మనకు లోక పోకడ ఎట్లా ఉంటదంటే భాష, అసలు ఆ భాషలో ఎంత కుయుక్తి, ఎంత మోసము, ఎంత అబద్ధము, అబద్ధాన్ని కూడా నిజంగా చెప్పేటటువంటి స్థాయిలో చెప్పేస్తూ ఉంటారు. నెహెమ్యా గారు పిల్లలను కూడా గమనిస్తుంది. పిల్లలు ఏం భాష మాట్లాడుతున్నారు, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళాడు. మీ కుటుంబాలు ఎట్లా ఉన్నాయి? దేవాలయం దగ్గరకు వచ్చాడు. వాళ్ళ పనులు, వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళాడు. ఏంటి మీ పొలాలు పండించుకుంటున్నారు కానీ తెస్తలేరు ఎందుకు? దశమభాగాలు ఇవ్వడం లేదు ఎందుకు? చూడండి, holistic holiness, holistic holiness is demanded. ఈరోజు మనకు అందరికీ కావలసినటువంటిది అన్ని రంగాలలో పరిశుద్ధత కావాలి. పరిశుద్ధాత్మ దేవుడే పరిశుద్ధతను మనకు దయచేస్తాడు. అన్ని రంగాలలో మనకు పరిశుద్ధత ఉండాలన్నటువంటి మనసునిస్తాడు. ఆ వాక్యాన్ని దేవుడు మనలో ఫలింపచేయునుగాక. వాక్యమైన ప్రభువా, ఈ వాక్యాన్ని మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.